సరైన ఆలోచనతోనే కదండి మేము బిజినెస్ స్టార్ట్ చేసాము, మేము మంచి ప్రోడక్ట్ తెచ్చి మేము అమ్మాలనుకుంటున్నాము, మాకు కొంత ఎర్న్ అవుతుందనే కదా అని చాలా మంది అనుకుంటారు. నిజానికి మీరు అమ్మాలనుకునే వాళ్ళు కాబట్టి మీకు కరెక్ట్ అనిపిస్తుంది, కానీ కొనాలనుకునే వాళ్ళకు తేడా కనిపిస్తుంది. ఏంటి అనుకుంటున్నారా? మీ ఇష్టంతో చేసింది కాదు, వాళ్ళకు అవసరమైంది మీరు అమ్మాలి. అంటే ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము అంటే దాని గురించి క్లియర్ గా తెలుసుకోవాలని నేను ప్రతి వీడియోలో చెప్పేది ఎందుకేనండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ కు నువ్వు ఒక మంచి శారీస్ తీసుకొచ్చావు, బాగా ఆపోజిట్ బ్లౌజ్ వచ్చి మంచి కలర్ కాంబినేషన్, క్వాలిటీ బాగుండేది నువ్వు తీసుకొచ్చావు. ఇప్పుడు ప్రజెంట్ తీసుకొచ్చావు ఈ రోజే అనుకో ఎగ్జాంపుల్ కు, నీ శారీస్ అవతల వాళ్ళకు చూస్తానే నచ్చుతాయి, నీకు నచ్చుతాయి, వాళ్ళకు నచ్చుతాయి, నువ్వు ఇచ్చేది రీజనబుల్ రేటే. కానీ ఆ కస్టమర్కి ఏం కావాలి? ఇప్పుడు సమ్మర్ వచ్చింది, సమ్మర్ లో వాళ్ళకు ఈ చీరలు బాగున్నా చిలుకు చీరలు వాళ్ళు కట్టలేరు, వాళ్ళకి కాటన్ చీరలే కావాలి. కానీ నువ్వు చిలుకు చీరలు మంచి మోడలు రీజనబుల్ ప్రైస్ తో పెట్టినా వాళ్ళు కొనరు. అది నువ్వు గ్రహించాలి. కస్టమర్స్ కు నువ్వు ఏమి అమ్మాలనుకుంటున్నావో కాదు, కస్టమర్స్ కు ఏమి కావాలో నువ్వు గ్రహించాలి. కస్టమర్ ని అర్థం చేసుకున్నప్పుడే నువ్వు బిజినెస్ లో ముందుకు వెళ్ళగలుగుతావు.